ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ భూ సంబంధంగా మనం ఏదైనా ఒక పని చేయాలంటే మనకు ఒక గోల్ ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది, దానికోసం పని చేస్తూ ఉంటాం. అవునా? నీ లక్ష్యం ఏంటంటే అదిగోది నా పలానా లక్ష్యం అంటున్నావు. అయితే ఇవన్నీ టెంపరరీ. నువ్వు ఎంత పెద్ద లక్ష్యాన్ని చేరుకున్నా, ఇలా మాట్లాడుకుందాం, మనం గొప్ప ఒక స్థితికి వెళ్ళాలనుకున్నాం, ఏ ఉద్యోగానికి పోయినా అరవై ఏళ్ళు అయ్యాక నువ్వు ఇంటికి పో అంటారు. అవునా? మన లక్ష్యం ఏమైంది అంటే అరవై ఏళ్ళకే నీ లక్ష్యం, తర్వాత లేదా? దానికన్నా గొప్ప లక్ష్యం ఒకటి ఉందండి, అది పరలోకం పోవటం. ఏమేన్? అన్నిటికన్నా గొప్ప లక్ష్యం అది. ఇప్పుడు దానికి దగ్గరికి చేరాలంటే నువ్వు ఎలాగ ఉండాలంటే నీ హృదయం అంతటితో నువ్వు దేవుని వెంబడించాలి. నీ హృదయం మొత్తంతో దేవుని వెంబడించాలి. సగం సగంగా దేవుని మనం వెంబడించామంటే దేవుడి యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పటికీ ఆయన యొక్క ఆత్మను పొందుకోలేం. ఎందుకని మనం పూర్ణ ఆత్మతో దేవుని వెంబడించాలి, పూర్ణ మనసు దేవుని వెంబడించాలి, పూర్ణ హృదయంతో దేవుని వెంబడించాలంటే పరిశుద్ధాత్మను మనం పొందుకోకుండా నిత్య రాజ్యంలోకి అడుగు పెట్టలేము. నిత్యరాజ్యంలోకి అడుగు పెట్టలేనప్పుడు మన భక్తి ఎందుకు? కరెక్ట్ అయిన ప్రశ్న అది. ఆ నిత్యరాజ్యం చేరినప్పుడు మన భక్తి ఎందుకు? ఇక్కడ భూమి మీద ఉన్న అందరికీ నేను ఒక క్రైస్తవుడని చూపించుకోవడానికి మనం చేసే భక్తి వల్ల ప్రయోజనం ఏంటి? అవునా? ఏమన్నా ఉంటుందా ప్రయోజనం? ఇప్పుడు దీనివల్ల మనము మనల్ని మోసం చేసుకుంటున్నామా, పక్కన వాళ్ళు మోసం చేస్తున్నామా, దేవుణ్ణి మోసం చేస్తున్నామా? దేవుణ్ణి మోసం చేయలేవు, నీ నీ వల్ల కాదు అది. నువ్వు ఎవరిని మోసం చేస్తే అనుకుంటున్నావంటే ఇతరులను మోసం చేస్తే మంచి భక్తి పడిలాగా ఉంటున్నాను కదా అని ఇతరులను మోసం చేసి అనుకుంటున్నావు. అయితే వాళ్ళు కూడా మోసపోలా, దేవుడు మోసపోడు, వాళ్ళు మోసపోలా, మరి ఇక మిగిలింది ఎవరు? అవునా? ఇప్పుడు సంఘానికి దేవుని యొక్క వాక్యం కొరకు కాకుండా ఇంక దేనికైనా వచ్చామంటే మనము ఏం చేసినట్టు? దేవుని మోసం చేసినట్ట, సంఘాన్ని మోసం చేసినట్ట, కాపరిని మోసం చేసినట్ట, తోటి సహోదరి సహోదరి విశ్వాసాల్ని మోసం చేసినట్ట? నేను అంటున్నా, నువ్వు ఎవరిని మోసం చేయలా, నిన్ను నువ్వు మోసం చేసుకున్నావు.